హలో అండి, welcome to Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చాలా చాలా గ్యాప్ తీసేసుకొని cooking వీడియోస్కి ఈరోజు మళ్ళీ ఇంకొక మంచి cooking వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అండ్ ఈరోజు నేనైతే prawns fry recipe అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. prawns అయితే తీసుకొని వచ్చేస్తాం, కానీ ఈ స్మెల్ అయితే అస్సలు తట్టుకోలేమండి. అండ్ అలా స్మెల్ రాకుండా ఉండాలి మీరు ఫ్రై చేసినప్పుడు లేదా కర్రీ చేసుకున్నప్పుడు అనుకుంటే మాత్రం ముందుగా prawns అయితే తీసుకొని వస్తాం కదా, సో ఇలాగ సాల్ట్ అండ్ టర్మరిక్ పౌడర్ అలాగే లెమన్ కూడా ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసేసి మంచిగా అయితే ఇలాగ కలిపేసి మంచిగా వాష్ చేసేసుకోండి. ఒక టూ త్రీ టైమ్స్ ఇలాగే చేస్తూ ఉండండి. థర్డ్ టైం చూసారంటే మీకు కలర్ కూడా చేంజ్ అయిపోయి ఈ prawns కూడా వైట్ కలర్లోకి చేంజ్ అయిపోతుందండి. సో నేను ఇక్కడ చూస్తున్నారా ఎలా వాష్ చేస్తున్నానో, ఇలా అయితే మంచిగా వాష్ చేసేసుకోండి. అండ్ స్మెల్ పోవాలి కదా, సో ఇలా అయితే చేయాల్సిందే అండి. లేదంటే పిల్లలు స్మెల్ వస్తుంది అని ఏదో ఒకటైతే చెప్తారు, మనం తినడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఇలాగ టైం తీసుకొని మంచిగా వాష్ చేసేసుకున్నారనుకోండి ఆ స్మెల్ ఏమీ ఉండదండి. సో ఇలా అయితే ట్రై చేయండి. అండ్ ఇలాగా త్రీ ఫోర్ టైమ్స్ అయితే నేను వాష్ చేసేసుకున్నాను. చూస్తూ ఉన్నారా, వైట్ కలర్లోకి కూడా prawns చేంజ్ అయిపోయింది. సో మనం అలా వాష్ చేస్తూ ఉంటే మనకే అర్థమైపోతుందండి. సో ఇలా మంచిగా వాష్ చేసేసుకొని వాటర్ లేకుండా డ్రైన్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. అండ్ ఇప్పుడు చూస్తూ ఉన్నారా, నేను ఇక్కడైతే మ్యారినేట్ చేసి పెట్టేశానండి. ఇలా చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశారంటే చాలా మంచిగా సాల్ట్ కానీ కారం కానీ అంతా కూడా prawnsకి కూడా పడుతుందండి. సో ఇది ఎలా చేయాలి అంటే సాల్ట్ అయితే one tablespoon and chilli powder అయితే one and half tablespoon and turmeric powder కొంచెం అయితే యాడ్ చేసుకోండి. లాస్ట్లో ఆయిల్ కూడా టూ టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసేసుకొని మంచిగా అయితే ఇలా మ్యారినేట్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేయండి. మీరు వెంటనే చేయాలి అనుకుంటే అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పక్కన అయితే పెట్టేసుకోండి. సో that మంచిగా అంత సాల్ట్ ఈ చిల్లీ పౌడర్ అంతా కూడా prawnsకి మంచిగా మిక్స్ అవుతుందండి. సో ఇలా అయితే చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. అండ్ ఇదైతే మ్యారినేట్ అయిపోతూ ఉంటుంది కదా, సో హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా స్టవ్ ఆన్ చేసేసుకొని పాన్ అయితే పెట్టేసుకోండి. అండ్ తర్వాత ఇందులోకి ఒక three to four tablespoons oil అయితే వెయ్యండి. Because మనం prawns fry చేస్తున్నాం కదా, సో ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి. So three to four tablespoons అయితే యాడ్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ నేనైతే prawns మ్యారినేట్ చేసి పెట్టాను కదా, సో అది చూపిస్తూ ఉన్నాను మీకు. అండ్ ఇలా అయితే మ్యారినేట్ చేసేసి అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా కూడా పెట్టేసుకోండి పక్కన. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన ప్రొసీజర్లో మీరు ట్రై చేశారంటే.
అండ్ ఈ లోపు అయితే పాన్ హీట్ అయిపోయింది కదా, మనమైతే three to four tablespoons oil అయితే యాడ్ చేసేద్దామండి. మనం already one to two tablespoons అయితే prawns లో కూడా మ్యారినేట్ చేసినప్పుడు యాడ్ చేసాము. బట్ ఇక్కడ ఫ్రై కదండి మనం చేసేది, సో ఆయిల్ అయితే ఆబ్వియస్గా ఎక్కువే పడుతుందండి. సో యాడ్ చేసేసుకోండి. తర్వాత ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత మసాలా అవి ఉంటాయి కదా ఇంగ్రీడియంట్స్, లవంగాలు, పట్టా అండ్ అలాగే ఇలాచి, ఇలా మీకు ఏది కావాలనిపిస్తే మీరు ఎక్కువ మసాలా తినాలి అనుకుంటే కూడా ఇందులో కొంచెం ఎక్కువ యాడ్ చేసేసుకోండి. అండ్ నేనైతే ఇక్కడ యాడ్ చేస్తూ ఉన్నాను. మా మమ్మీ అయితే వాళ్ళు గోవా ట్రిప్కి అయితే వెళ్ళున్నారు కదండి, సో అప్పుడైతే నాకు మసాలా ఇంగ్రీడియంట్స్ అంతా కూడా అక్కడ కొంచెం కాస్ట్ తక్కువ అని చెప్పి తెచ్చిచ్చారు. సో నేను అది కూడా చూపిస్తూ ఉన్నానండి మీకు. అండ్ చాలా మంచి స్మెల్ ఫ్రేగ్రెన్స్ ఇదంతా చాలా బాగుందండి, చాలా బాగుంది అసలు. అక్కడి నుంచి తీసుకొచ్చారు, అంటే గోవా గోకర్ణ అటు సైడ్ నుంచి తీసుకొచ్చారనమాట. అక్కడ చాలా తక్కువ అని చెప్తూ ఉన్నారు. అండ్ నేనైతే చూస్తున్నారా లవంగం అండ్ అలాగే పట్టా ఇదంతా యాడ్ చేశాను. నేనైతే ఎక్కువ మసాలా ఇంగ్రీడియంట్స్ వెయ్యనండి, because పిల్లలు తింటారు కదా, సో నేను అందుకని ఎక్కువ అయితే యాడ్ చేయను. మీరు ఓకే మేము తింటాము అనుకుంటే మాత్రం యాడ్ చేసేసుకోండి. అండ్ ఇదంతా అయితే మా మదర్ అయితే తీసుకొని వచ్చారు. సో నేను వీడియోలో చూపిద్దాము అనుకుంటున్నా, బట్ టైం కుదరట్లేదు, అందుకని ఇందులో ఇలా చూపిస్తూ ఉన్నాను. ఎలాగూ అందులో యాడ్ చేస్తున్నాను కదా అని చెప్పి ఇలా అయితే చూపిస్తూ ఉన్నాను. అండ్ ఈలోపు ఇదైతే మంచిగా ఫ్రై అయిపోయింది కదా. అండ్ ఇప్పుడైతే మనము ఆనియన్ అయితే ఒక బిగ్ సైజ్ ఆనియన్ తీసేసుకొని స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసేసుకోండి. చాలా స్మాల్ పీసెస్గా కట్ చేయండి. అండ్ చూస్తున్నారా, నేనైతే ఇలా వన్ కప్ అయితే తీసుకున్నాను. ఒక బిగ్ సైజ్ ఆనియన్కి వన్ కప్ అయితే వచ్చిందండి. సో అదైతే యాడ్ చేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఆనియన్స్ అయితే ఫ్రై అవ్వాలి. Because మనం చేసేది ఫ్రై కదా, సో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ అలాగే ఎక్కువ ఆనియన్స్ అయితే prawns ఫ్రైకి కానీ కర్రీకి కానీ అస్సలు యాడ్ చేయొద్దు. Because ఈ prawns చేసేటప్పుడు మనం ఆనియన్స్ ఎక్కువ యాడ్ చేసామంటే అండ్ కర్రీ కూడా చాలా తీయగా అంటే కొంచెం ఇంకొక ఫ్లేవర్ లాగా వస్తుంది, మనకి స్పైసీగా ఉండదండి. సో ఆనియన్ అయితే చూసుకొని తక్కువగానే యాడ్ చేయండి. నేనైతే ఈ ఫ్రై చేయడానికి వన్ కేజీ అయితే షాప్లో తీసుకున్నామండి. అంటే ఫిష్ మార్కెట్కి అయితే వెళ్ళిపోయి అక్కడైతే వన్ కేజీ అయితే తీసుకున్నాము. బట్ వాళ్ళు మొత్తం క్లీన్ చేసి అన్నీ చేశాక అదైతే హాఫ్ కేజీకి వచ్చేసిందండి. ఇదైతే చాలా వరకు వేస్టేజే ఉంటుంది కదా ఇందులో. సో ఇప్పుడైతే నేను హాఫ్ కేజీతోనే ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను.
అండ్ ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అవుతూ ఉంది కదా, ఇదైతే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేయాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా ఫ్రైలో. సో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే మంచిగా ఫ్రై చేసేసుకోండి. అండ్ కరివేపాకు ఉంటే మాత్రం కొంచెం ఎక్కువే యాడ్ చేసుకోండి, ఫ్రై కదా. సో కరివేపాకు ఉంటే చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. సో కరివేపాకు నేను ఇక్కడ వేస్తాను అండ్ లాస్ట్లో కూడా వేస్తాను. మీరు కూడా ఈ టైంలో కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. కరివేపాకు కూడా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత చాలా మంచిగా ఉంటుంది కదా, చాలా డ్రై అయిపోయి అలా చాలా బాగుంటుంది కదా అండి. సో ఈ టైంలో అయితే యాడ్ చేసేసుకొని మంచిగా అయితే ఇలాగ ఫ్రై చేసేసుకోండి. అండ్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫైన్గా పేస్ట్ చేసుకోకుండా కొంచెం కోర్స్గా అయితే ఫ్రై చేసుకున్నాను. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది కదా. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేనైతే కోర్స్గా గ్రైండ్ చేసుకున్నానని చెప్పాను కదా. సో అలా అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. ఇలా ఎందుకు అంటే ఫ్రై చేసేటప్పుడు ఇలా కోర్స్గా మనం బ్లెండ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. అది పేస్ట్ లాగా అయిపోతే బాగుండదు. సో ఈసారి ఎప్పుడైనా చేసేటప్పుడు ఏదైనా సరే, చికెన్ అయినా మటన్ అయినా ఏ ఫ్రై అయినా సరే ఇలా కోర్స్గా అయితే బ్లెండ్ చేసుకోండి. అసలు నార్మల్గా దంచుకుంటే కూడా చాలా బాగుంటుందండి. అంటే అల్లము అండ్ అలాగే తెల్లగడ్డ ఇవన్నీ కూడా కచ్చా పచ్చాగా దంచుకొని వేస్తే కూడా చాలా బాగుంటుంది. అప్పట్లో అంతా అలానే చేసేవాళ్ళు. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చి వాసన అంతా పోయేలాగా మంచిగా అయితే ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదండి prawns, అదైతే యాడ్ చేసేసుకోండి. ఈ టైంలో prawnsలో చాలా ఎక్కువ health బెనిఫిట్స్ అయితే ఉందండి. immunity సిస్టమ్ని boostup చేస్తుంది. అండ్ అలాగే ఇందులో antioxidants ఉంటాయి, omega త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవంతా హార్ట్ healthకి కూడా చాలా మంచిదండి. సో ఎవరైనా సరే prawnsని అయితే ఆబ్వియస్గా ఏ డౌట్ లేకుండా తినచ్చండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా prawns తినడం వల్ల చాలా మంచి health బెనిఫిట్సే ఉంటాయి. అండ్ అలాగే weightloss అవ్వాలి అనుకున్న వాళ్ళకు కూడా చాలా మంచిదండి. Because ఇది ఎంత తిన్నా కూడా ఇందులో ఫ్యాట్ ఉండదు అండ్ కార్బోహైడ్రేట్ కూడా ఉండదండి. చాలా మంచి ప్రోటీన్ ఫుడ్ అండ్ అలాగే omega త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో హార్ట్ healthకి అలాగే కొలెస్ట్రాల్ ఇవన్నీ ఏదున్నా కూడా మంచిగా అయితే మీ డైట్లోకి యాడ్ చేసుకోవచ్చండి. అసలు అన్ని nonveg ఐటమ్స్తో కంపేర్ చేస్తే ఇది చాలా ఎక్కువ health బెనిఫిట్సే ఉంటుందండి. సో మీరైతే ఎటువంటి డౌట్ లేకుండా prawns అయితే తీసుకోండి. అండ్ రెసిపీలోకి అయితే వచ్చేద్దామండి. ఈ prawns అయితే యాడ్ చేసాం కదా, దీన్ని అయితే అస్సలు లిడ్ అయితే క్లోజ్ చేయొద్దండి. Because lid close చేసామంటే నీసు వాసన అదంతా ఉంటుంది కదా, స్మెల్ అదంతా బయటికి పోదు. సో మీరు ఏం చేస్తారంటే ఇలాగ యాడ్ చేసేసుకొని మంచిగా అయితే ఇలా కదుపుతూ ఉండండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా వన్స్ ఒకసారి ఇలా మంచిగా అయితే కలుపుతూ ఉండండి, మిక్స్ చేస్తూ ఉండండి. ఇలా మిక్స్ చేస్తూ ఉన్నారంటే మనకి ఇందులో నుంచే వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. అంటే ఇందులో ఎలాగో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, సో ఆ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేయాలి. అప్పుడు స్మెల్ అంతా కూడా ఇందులో నుంచి వెళ్ళిపోతుంది. అదే మనం లిడ్ క్లోజ్ చేసి పెట్టామంటే మళ్ళీ ఆ వాటర్ అందులోకే వెళ్తుంది కాబట్టి ఆ స్మెల్ అయితే బయటకు వెళ్ళదు. సో ఇలానే లిడ్ అయితే క్లోజ్ చెయ్యకుండా అలా మధ్య మధ్యలో అయితే మిక్స్ చేస్తూ ఉండండి. మీరైతే చూస్తారు వాటర్ ఇందులో నుంచి ఎలా బయటకి వచ్చేస్తుంది అని చెప్పి. అండ్ చూస్తున్నారా, ఇక్కడ చిన్న చిన్ని లిటిల్ లిటిల్ డ్రాప్స్ అయితే వస్తూ ఉన్నాయి కదా. ఇలాగ వాటర్ అయితే ఫుల్గా వచ్చేస్తుందండి. అంతదాకా మీరైతే ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండండి. అండ్ మీ ఇంట్లో ప్రతిసారి సండేస్ అలాగా చికెన్, మటన్ ఇవే కాకుండా అప్పుడప్పుడు పిల్లలకి వీక్లీ వన్స్ అయినా ఇలాగా prawns అయితే చేసి పెట్టండి. చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ అయితే ట్రై చేయొచ్చండి prawnsతో. నేను ఈసారి ఫ్రై అయితే చూపించాను కదా, నెక్స్ట్ టైం కర్రీ అలాగా prawns బిర్యానీ కూడా చేయొచ్చండి. సో చాలా రెసిపీస్ అయితే ఉన్నాయి అండ్ ఇన్ని health బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కదా. సో మీరైతే మీ డైట్లో ఇంక్లూడ్ చేసేసుకోండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి, మనకి కూడా చాలా మంచిదండి. కాస్ట్ అయితే ఆబ్వియస్గా చాలా ఎక్కువే, బట్ మనము రెస్టారెంట్స్కి వెళ్ళి ఎన్నో థౌజండ్స్, టూ థౌజండ్స్ అలా వేస్ట్ చేసే బదులు ఇన్ని మంచి health బెనిఫిట్స్ ఉండేది జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ లేదా సెవెన్ హండ్రెడ్ అలా కాస్ట్ చేసి తీసుకొని అందరం కలిసి తింటే చాలా మంచిగా ఉంటుంది కదండి. సో మీరైతే ఇంక్లూడ్ చేసేసుకోండి మీ డైట్లో, చాలా మంచిదండి ఇది. అండ్ ఇలా ఒక టెన్ మినిట్స్ అలా మిక్స్ చేస్తూ ఉన్నామంటే మనకి వాటర్ అయితే ఆటోమేటిక్గా అందులో నుంచే వచ్చేస్తుంది. చూసారా ఎంత వాటర్ అయితే వచ్చేసిందో. సో ఈ వాటర్ అంతా కూడా దాంట్లోనే కుక్ అయిపోయి డ్రైన్ అయిపోవాలండి. అంటే prawns కూడా ఇందులోనే ఇదే వాటర్లోనే మంచిగా అయితే బాయిల్ అయిపోతుంది. సో మనమేం ఎక్స్ట్రా వాటర్ ఏమీ కూడా యాడ్ చేయనక్కర్లేదు, ఈ వాటర్లోనే మంచిగా అయితే కుక్ అయిపోతుంది. జస్ట్ ఒక టెన్ మినిట్స్ అయితే వాటర్ వచ్చాక మనం అలానే సిమ్లో అయితే పెట్టేసుకున్నామంటే వాటర్ అంతా కూడా మంచిగా డ్రైన్ అయిపోతుందండి. అలా ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ చూసామంటే కొంచెం కొంచెం వాటర్ అయితే ఉంటుంది. సో ఈ వాటర్ అంతా కూడా కాసేపటికి ఇలాగ డ్రైన్ అయితే అయిపోయింది. చూసారా, ఆల్మోస్ట్ వాటర్ అంతా కూడా వెళ్ళిపోయింది కదా. సో ఈ టైంలో మనమైతే పచ్చిమిర్చి ఉంటుంది కదా అండి, గ్రీన్ చిల్లీస్, అవైతే టూ తీసేసుకొని కట్ చేసేసి నేను ఇందులో యాడ్ చేశాను. ఈ టైంలో యాడ్ చేసామంటే చాలా బాగుంటుందండి. అంటే ఘాటుగా ఒకలాగా చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఇదే టైంలోనే మనము కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ టైంలో యాడ్ చేసామంటే ఫ్లేవర్ కానీ ఫ్రాగ్రెన్స్ కానీ చాలా బాగుంటుంది. సో ఇలా ఈ టూ అయితే యాడ్ చేసేసుకొని కొంచెం అలా మిక్స్ చేసుకోవాలి. అండ్ మీరు కారం ఇంకా ఎక్కువ కావాలి, మాకు స్పైసీగా కావాలి అనుకుంటే మిరియాలు కూడా పౌడర్ చేసేసుకొని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఒక హాఫ్లో హాఫ్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నానండి మిరియాల పౌడర్ కూడా. Because పాప తినాలి కదా, సో పిల్లలు తినలేరు ఎక్కువ స్పైసీగా ఉంటే. సో నేను అందుకని తక్కువ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే వన్ టేబుల్ స్పూన్ కూడా మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవచ్చండి. మిరియాల పౌడర్ యాడ్ చేసామంటే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ట్రై చేయండి అలా కూడా. సో ఇవన్నీ అయితే యాడ్ చేసేసుకొని లాస్ట్లో మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడే అయిపోలేదండి, ఇంకా రెసిపీ అయితే ఉంది. సో ఈ మూడు అయితే మంచిగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకొని లిడ్ అయితే క్లోజ్ చేయకుండా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలానే పెట్టేసుకోండి. అండ్ ఇదే టైంలో నేనైతే గరం మసాలా కూడా జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశానండి. అండ్ రెడ్ చిల్లీ పౌడర్ ఇదంతా మనం ముందే యాడ్ చేసుకున్నాం కాబట్టి లాస్ట్లో అసలు అవసరం లేదు. జస్ట్ గరం మసాలా అయితే యాడ్ చేసి మిక్స్ చేసేసి తర్వాత లిడ్ క్లోజ్ చేయాలి. అండ్ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసామంటే చూసారా, prawns ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. సో చాలా క్విక్గానే అయిపోతుంది. నేను చెప్పడానికి టైం పట్టింది కానీ చేయడానికైతే జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో అయితే prawns ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. సో ఈ టైంలో మనమైతే కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా అండ్ స్మెల్ కూడా లేకుండా prawns ఫ్రై అయితే చేసేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అని నాతో కమెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. అస్సలు మర్చిపోకుండా ప్లీజ్ కమెంట్స్లో షేర్ చేసేసుకోండి. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా నా వీడియోస్ని నా ఛానల్ని షేర్ చేసేసుకోండి. ఇంకొక మంచి వ్లాగ్లో అయితే రేపైతే మిమ్మల్ని కలుసుకుంటానండి. అంతవరకు bye bye. Thank you for watching. See you in another vlog.